Hello friends, welcome to Keethus Vlog. మనం రెగ్యులర్గా గుంత పొంగనాలు ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి ఇలా ట్రై చేస్తూ ఉంటారు. సో లేదు అంటే క్యారెట్ గ్రేట్ చేసేసి లేదా ఇంకా కొంచెం పిండి వేసేసి అలా ట్రై చేస్తూ ఉంటారు. కానీ ఒక్కసారి ఎగ్ పొంగనాలు ఎలా చేయాలో చూద్దాము. సో నేను హాకిన్స్ ఫ్యూచరాలో ఎగ్ పొంగనాలు వేసాను అనమాట. సో నేను జస్ట్ డైరెక్ట్ వేసేసాను అనమాట. అంటే దీన్ని మిక్స్ చేసుకొని కూడా మనం వేసుకోవచ్చు. ఆనియన్స్, కొరియాండర్, పచ్చిమిర్చి అన్నీ వేసి, టమాటో అన్నీ వేసి చేసుకోవచ్చు. సో నేను జస్ట్ స్నాక్స్ లాగా చేస్తున్నాను కాబట్టి డైరెక్ట్ ఎగ్సే వేసేసాను అనమాట. సో అన్ని దాంట్లోకి వేయలేదు, నేను జస్ట్ ఎన్ని రిక్వైర్మెంట్ ఉందో అన్నీ వేసుకున్నాను. చూడండి, ఇట్లా ఎగ్స్ వేసేసి మనం కాసేపు పెట్టి దానిపైనే కాస్త ఉప్పు, కారం పొడి, ధనియాల పొడి స్పిల్ చేసుకోవాలన్నమాట. సో స్ప్లాష్ చేసుకుంటే చూడండి మనకి ఆయిల్ కూడా ఎక్కువ అవ్వదు. సో కొంచెం టేస్టీగా కావాలి ఇంకా ఎమ్మి ఎమ్మిగా అనే వాళ్ళు కాస్త ఆయిల్ లేదా గీ కూడా వేసుకోవచ్చు. సో మనకి ఎక్కువ ఆయిల్ కన్స్యూమ్ అవ్వకుండా ఉంటుంది దీంట్లో వేసుకున్నామంటే. సో కాసేపు బాయిల్ అయ్యాక మనం టర్న్ చేసుకుంటే చాలా బాగా రౌండ్గా వస్తుందన్నమాట. సో నేను తక్కువ తక్కువగా వేసాను, ఫుల్గా వేసామంటే పైకి వచ్చేస్తుంది, ఇంకా లావుగా పొంగనాల టైప్లో వచ్చేస్తుంది అనమాట. సో అంత పైకి వచ్చేసి ఎందుకనేసి నేను కొద్ది కొద్దిగా వేసేసాను. చూడండి ఇక్కడ ఎంత పర్ఫెక్ట్గా మన పొంగనాలు వస్తున్నాయో. సో వీటిని ఈవినింగ్ టైమ్స్లో ఇన్స్టెంట్గా చేసుకొని పెడితే చాలా టేస్టీగా ఉంటుంది. సో మనం ఏం చేయాలో అని ఆలోచించే లోపే మనం చేసుకోవచ్చు అనమాట. సో దానిపైన కొద్దిగా కొత్తిమీర, కొరియాండర్, కాస్త ఆనియన్స్, మళ్ళీ కాస్త సాల్ట్, పెప్పర్ లేదా కారం పొడి, ధనియాల పొడి ఏది ఇష్టంగా తింటారో అవన్నీ వేసుకొని స్ప్లాష్ చేసుకొని సర్వ్ చేసుకుంటే అంతే. సూపర్ టేస్టీ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. సో ఎగ్ ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉండరు కాబట్టి ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పండి.